Hi hello friends, winter season అయితే వచ్చేసింది కదండి. బాగా కోల్డ్ కదా, చల్లగా ఉండటం వల్ల పిల్లలకి మనకి బాగా జలుబు చేస్తుంది కదా. సో నాకు మా లలిత్కి కూడా జలుబు ఎక్కువ చేస్తుందండి. అందుకే నేనైతే ఇదిగోండి యూకలిప్టస్ ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని ఒక 4-5 చుక్కలు మాత్రం మనం మరిగే నీళ్ళలో వేసి ఆవిరి పడితే మంచి రిలీఫ్ వస్తుందండి. సో మీకు కూడా ఇది కావాలి అనుకుంటే కనుక నేను ప్రోడక్ట్ లింక్ ఇస్తాను, తీసుకోండి. పిల్లలకు కూడా బాగా యూజ్ అవుతుంది ఇది. జస్ట్ ఆవిరి పట్టడమే. మనకి స్టీమ్ ఇవి మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి కదండి స్టీమ్ పట్టేవి. వాటిలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే అలా భయము కరెంటు అనుకున్న వాళ్ళు గ్యాస్ మీద అయినా సరే వాటర్ బాగా కాసేసి దాంట్లో 4 తులసాకులు, కొంచెం పసుపు, అలాగే 2-3 చుక్కలు వేస్తే కనుక మంచి రిలీఫ్ వస్తుందండి. సో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు కావాలి అనుకున్న వాళ్ళైతే, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఇది తీసుకుని ట్రై చేయండి. Thank you, thanks for watching.